రేపు శ్రావణ శనివారం ఎంతో పవిత్రమైన రోజు. రేపు ఆరు నుండి పది గంటల మధ్యలో కర్పూరంతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి. వద్దన్న డబ్బే డబ్బు, ధనలాభం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. రావాల్సిన డబ్బు మీ చేతికి వస్తుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. శ్రావణ శనివారం రోజు ఎవరైతే కర్పూర పరిహారం చేస్తారో వారికి అంతా శుభం చేకూరుతుందని పరిహార శాస్త్రం చెప్తుంది. శ్రావణ శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేస్తే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొంతమంది అప్పులు ఇస్తారు, కానీ ఆ ధనాన్ని తిరిగి రాబట్టలేరు. ఇటువంటి వారు ఈ కర్పూర పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పిచ్చిన ధనం తిరిగి మీ చేతికి డబ్బు వస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం వలన మీ అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. అంతటి శక్తి కర్పూరానికి ఉంది. కర్పూరానికి మన శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే చాలా మంచిది. అలా పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి కర్పూర హారతి చూపించాలి. అలాగే ఏ నైవేద్యం పెట్టినా ఆ నైవేద్యంలో కూడా కొంచెం పచ్చ కర్పూరాన్ని చల్లితే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, ఇలా దేవతలందరికీ కూడా పచ్చ కర్పూరం అంటే ఎంతో ఇష్టం. పచ్చ కర్పూరం వాసన ఉన్న చోట పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అయితే ఇంతటి పవిత్రమైన కర్పూరంతో శ్రావణ శనివారం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ శ్రావణ శనివారం రోజు కర్పూరంతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తల్లిదండ్రులు ఏ తప్పు చేయడం వలన పిల్లలు మాట వినరు అనే విషయాన్ని తెలిపే పవిత్ర కథను విందాం. ఒకనాడు నారదముని భూమి మీద నుండి దేవలోకం వైపుకు ప్రయాణిస్తూ శివుడి దగ్గరకు వెళ్ళాడు. కైలాస పర్వతం మీద నందితో కూర్చొని ఉన్న శివుడు నారదమునిని చూసి ఉచిత ఆసనం చూపించి ఇలా అన్నాడు. నారదముని, ఈరోజు మీరు కైలాస పర్వతానికి ఏ సహాయం కోసం వచ్చారు అని అడిగాడు. అప్పుడు నారదముని శివుడితో, ప్రభు, నేను ఇప్పుడే భూమిపైకి పర్యటన నుండి తిరిగి వచ్చాను. నేను భూమి మీద కొన్ని విచిత్ర సంఘటనలను చూశాను. భూమిపై ఉన్న చాలామంది తల్లిదండ్రుల పిల్లలు వారి వృద్ధాప్యంలో వారి మాట వినడం లేదు. వారిని సరిగ్గా చూసుకోవడం లేదు. వారి దగ్గర ఉన్న ధనాన్ని, ఆస్తిని అంతా లాగేసుకొని వారిని ఇంటి నుండి బయటకు తోసేస్తూ ఉన్నారు. లేదా వృద్ధాశ్రమాలలో, అనాథాశ్రమాలలో వదిలేస్తున్నారు. తల్లి తండ్రులను ఆదుకోవడం లేదు. కాబట్టి ఓ ప్రభు, ఎలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను బాధ పెడతారో వివరించండి అని శివుణ్ణి కోరుతాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు. ఓ నారద, ఈరోజు నాకు పవిత్రమైన కథను చెప్తాను. ఇది విన్న తర్వాత నీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. ఈ కథ విన్న వ్యక్తి యొక్క పిల్లలు చెడు సావాసాల నుండి బయటకు వచ్చి తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సేవ చేస్తారు అని శివుడు ఒక కథను ప్రారంభించాడు. పూర్వం ఒక నగరంలో రామసేన అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు ఛాయ. ఛాయ మొదటి నుంచి తల్లిదండ్రులకు ప్రియమైన కుమార్తె. ఛాయ అందంగా ఉండేది మరియు యువరాణి అని గర్వం కూడా ఆమెకు ఎక్కువే. కొడుకు అయినా కుమార్తె అయినా మితిమీరిన స్వేచ్ఛ వారిని పాడు చేస్తుంది. వారిని చెడగొట్టడంలో వారి తల్లిదండ్రులే అతిపెద్ద సహకారం అందించిన వారు అవుతారు. పిల్లలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే తల్లిదండ్రులు వారికి మద్దతు ఇవ్వకుండా వారి తప్పును అర్థం చేసుకొని సరిదిద్దాలి. చిన్నప్పటి నుండి ఇలా చేయకపోతే వారు మీ మాట వినరు. కొన్నాళ్ళకి ఛాయకు వివాహ వయసు వస్తుంది. రాజు రామసేన తన కుమార్తెకు వివాహం చేయాలి అనుకుంటాడు. కానీ ఆమె దుష్క దుష్ట స్వభావం కారణంగా ఎన్ని సంబంధాలు వచ్చినా ఆమె వెనక్కు పంపేది. రాజు తన కుమార్తె యొక్క చేష్టలకు చాలా కలత చెందుతూ ఉంటాడు. ఒకసారి రాజు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరానికి యువరాణి ఛాయ కోసం రాజులు, మహారాజులు అనే కాకుండా అనేక ప్రాంతాల నుంచి వచ్చి వారి స్థానాలలో కూర్చుంటారు. మరోవైపు యువరాణి ఛాయ ఆమె స్నేహితురాలతో కలిసి గర్వంగా అక్కడికి వచ్చింది. వెంటనే తను చేదు మాటలతో వచ్చిన మహారాజులను అవమానించడం ప్రారంభించింది. ముందు ఆమె లావుగా ఉన్న యువరాజును చూసి స్నేహితులతో, స్నేహితులారా, ఈ పెద్ద మనిషి తన శరీరాన్ని ఎలా ఇష్టపడుతున్నాడో చూడండి అని ఎగతాళిగా అంటుంది. అతని శరీరాన్ని చూసి నవ్వుతూనే ఉంటుంది. తర్వాత ఎత్తుగా ఉన్న రాజును చూసి, స్నేహితులారా, ఈ యువరాజు ఒక గూడలిలో స్తంభంలా ఉన్నాడు అని వెక్కిరిస్తుంది. మరలా ఒక పెద్ద గడ్డంతో ఉన్న రాజును చూసి యువరాణి బిగ్గరగా నవ్వుతూ, స్నేహితులారా, మన అన్నగారు ఉన్నారే, పొడవాటి గడ్డం ఉన్న మేకలను కూడా స్వయంగా స్వయంవరానికి ఆహ్వానించారు అని నవ్వుతుంది. కానీ గడ్డం ఉన్న యువరాజు యువరాణిని ఇష్టపడతాడు. కాబట్టి యువరాణి ఎగతాళి చేసినా కూడా ఏమాత్రం కూడా బాధపడడు. ఇక యువరాణి ఒకరి తర్వాత ఒకరిని అవమానపరుస్తూ తండ్రి రామసేనను అసంతృప్తికి గురి చేస్తుంది. అమ్మాయి మన దర్బారుకు వచ్చిన అతిథులందరినీ అవమానపరిచింది అనుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాజు స్వయంవరానికి వచ్చిన రాకుమారులతో, నా కుమార్తె తరపున నేను అందరికీ క్షమాపణలు చెప్తున్నాను.
కానీ ఇప్పుడు నేను ఈ అమ్మాయిని రాకుమారుడితో కాకుండా ప్రతిరోజు భిక్షాటన చేసి జీవనోపాధి పొందే ఒక బిచ్చగాడికిచ్చి వివాహం చేస్తాను అని అందరి ముందు ప్రకటించాడు. స్వయంవరానికి వచ్చిన యువరాజులందరూ రాజును అలాగే చేయమని, అప్పుడే రాకుమారికి బుద్ధి వస్తుందని చెప్పడం ప్రారంభించారు. తన తండ్రి మాటలు విన్న యువరాణి చింతిస్తుంది. తర్వాత రాజు తన ఆస్థానం నుండి బయలుదేరుతూ ఉండగా ఎవరో బిచ్చగాడికి తన బాధ వినిపిస్తుంది. బిచ్చగాడు గొంతు విని రాజు తన సేవకుడిని పంపి ఆ బిచ్చగాడిని ఆస్థానానికి ఆహ్వానిస్తాడు. ఆ బిచ్చగాడు చాలా దయనీయమైన స్థితిలో ఉంటాడు. అతను పాత చిరిగిన బట్టలతో ఉంటాడు. అతడికి ఒక పొడవైన గడ్డం కూడా ఉంటుంది. అతని మధురమైన స్వరం విన్న రాజు సంతోషించి, నేను నా కూతుర్ని నీకు బహుమతిగా అప్పగిస్తున్నాను, ఆమెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నాను అని అంటాడు. ఈ రోజు నుండి ఆమె నీ భార్య, ఆమెను మీతో పాటు తీసుకువెళ్ళండి, మీతో పాటే భోజనం పెట్టండి అని రాజు బిచ్చగాడితో అంటాడు. తండ్రి తీసుకున్న నిర్ణయానికి ఛాయ చాలా బాధపడుతుంది. తర్వాత రాజు కుమార్తెతో, తల్లి, ఈ బిచ్చగాడు నీకు భర్త. ఇక నుంచి నీవు నీ జీవితాన్ని ఈ బిచ్చగాడితో గడపవలసి ఉంటుంది. కాదని అతడిని విడిచిపెట్టినట్లయితే నీకు మరణ శిక్ష పడుతుంది అని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి ఆజ్ఞానుసారం ఛాయ బిచ్చగాడితో వెళ్తుంది. బిచ్చగాడు ఆమెను ఒక అడవికి తీసుకువెళ్తాడు. బిచ్చగాడికి అడవిలో ఒక గుడిసె ఉంటుంది. వెళ్ళిన వెంటనే ఒక మామిడి చెట్టును గుడిసె దగ్గరకు నాటుతాడు బిచ్చగాడు. యువరాణి గుడిసె పక్కన ఒక పెద్ద అందమైన పొలాన్ని చూస్తుంది. ఇది ఎవరి పొలం అని అని బిచ్చగాడిని అడుగుతుంది. అప్పుడు బిచ్చగాడు, ఓ యువరాణి, ఈ పొలం ఒక గడ్డం ఉన్న యువరాజుది అని నేను విన్నాను. మీరు స్వయంవరంలో యువరాజుని గడ్డమున్న మేక అని వెక్కిరించారు. కానీ మీ దురదృష్టం అదే పొడవాటి గడ్డంతో ఉన్న నేను నీకు భర్తను అయ్యాను. ఆ గడ్డమున్న యువరాజును పెళ్ళాడితే ఇప్పుడు ఈ పొలానికి మీరే యజమాని అయ్యేవారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు. ఇక నుంచి మీరు ఈ బిచ్చగాడితో జీవితం గడపాల్సిందే అని అన్నాడు. తర్వాత ఛాయ గుడిసె నుండి కొంత దూరం నడిచి వెళ్తుంది. అక్కడ అందమైన భూములు, పండ్లు, ఫలాలతో తోటను చూస్తుంది. ఈ తోటలో కాసేపు విశ్రాంతి తీసుకుందాం, చాలా అందంగా ఉంది అని యువరాణి బిచ్చగాడితో అంటుంది. ఈ తోట కూడా మీరు అవమానించిన అదే గడ్డం మేకకు చెందినదే. త్వరగా విశ్రాంతి తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేదా అదే గడ్డమున్న యువరాజు మిమ్మల్ని అవమానించి తరుముతాడు. మీరు అతనిని పెళ్ళాడితే ఈ తోట కూడా మీదే అయి ఉండేది. బిచ్చగాడైన నాతో రావాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ మీ గర్వమే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది అని బిచ్చగాడు అంటాడు.
ఇద్దరు కొంత దూరం వెళ్ళిన తర్వాత చాలా అందమైన నగరానికి చేరుకుంటారు. ఈ నగరం ఏ రాజుకు చెందినది అని యువరాణి బిచ్చగాడితో అడగగా, ఓ యువరాణి, ఈ నగరం కూడా అదే గడ్డమున్న యువరాజుకు చెందినదే. ఒకసారి ఆలోచించండి. మీరు అతన్ని వివాహం చేసుకుంటే ఈ నగరానికి మహారాణి అయ్యేవాళ్ళు. వేలాది మంది బానిసలు మీకు సేవలు చేసేవాళ్ళు. కానీ మీరు మీ రూపాన్ని చూసి గర్వపడి మీ విధిని నాశనం చేసి బిచ్చగాడైన నన్ను వివాహం చేసుకున్నారు. ఈ గర్వం వల్ల మీ జీవితాన్ని దుర్బలంగా మార్చుకున్నారు అంటారు. బిచ్చగాడు మాటలు విన్న యువరాణి చాలా పశ్చాత్తాపడుతుంది. ఇప్పుడు నువ్వు నా భార్యవు, నేను నీ భర్తను. ఇప్పుడు నువ్వు రాజభవనాల గురించి కలలు కనడం మానేసి నాతో పాటు నా గుడిసెలో బ్రతకాలి అంటూ రాజకుమారుని చాలా ఛాయను తన గుడిసెకు తీసుకువెళ్ళాడు బిచ్చగాడు. ఆమె నగరానికి కొంత దూరంలో ఒక చెరువు ఒడ్డున కట్టిన గుడిసెను చూసి చాలా కోపం తెచ్చుకుంది. ఇది ఎంత చిన్న గుడిసె! నేను ఈ చిన్న గుడిసెలో నివసిస్తే ఊపిరాడదు. ఈ రోజు నుండి ఈ గుడిసెలో నేను నివసించాలా? కానీ నా సేవకులు ఎవరూ కనిపించటం లేదు అన్నది రాజకుమారితో అంటుంది. అప్పుడు బిచ్చగాడు, నేను బిచ్చగాడిని, నాకు సేవకులు ఎందుకు ఉంటారు? మీరే ఈ గుడిసెలో పనులన్నీ చేయాలి. ముందు గుడిసెలు శుభ్రం చేసి నాకు భోజనం వడ్డీ పెట్టండి. చాలా ఆకలిగా ఉంది, నడుస్తూ అలసిపోయాను అని బిచ్చగాడు యువరాణి ఛాయతో అంటాడు. కానీ ఛాయకు భోజనం వండటం రాదు. అందుకే బిచ్చగాడు యువరాణి ఛాయ ఇద్దరు కలిసి ఆహారం తయారు చేస్తారు. ఆ ఆహారం తిన్న తర్వాత వారు నిద్రిస్తారు. మరుసటి రోజు బిచ్చగాడు యువరాణిని లేపి ఇంటి పనులన్నీ చేయమని చెప్పి జీవనోపాధికి ఏదైనా పని చేయాలని, నేను మామిడికాయలను కోసి బుట్టలో వేస్తాను, యువరాణి బజారుకు తీసుకువెళ్ళి మామిడికాయలను అమ్మాలి అని అంటాడు. అప్పుడు యువరాణి, నేను మామిడికాయలు అమ్మడం చూస్తే నన్ను ఎవరైనా గుర్తిస్తారు. అప్పుడు నన్ను ఎగతాళి చేస్తారు. నేను దానికి సిగ్గుపడాల్సి వస్తుంది. కనుకనే నేను అమ్మడానికి వెళ్ళలేను అని చెప్తుంది. దానికి బిచ్చగాడు, మీరు ఎందుకు సిగ్గుపడాలి? ఇప్పుడు మీరు యువరాణి కాదు, నువ్వు బిచ్చగాడి భార్యవు. ఇప్పుడు మీరు అవమానం గురించి ఆలోచిస్తే ఆకలైతే ఉండాల్సి వస్తుంది అని అంటా అంటాడు. ఇక చేసేది ఏం లేక యువరాజు బజార్లో రోడ్డు మధ్యలో కూర్చొని మామిడి పండ్లను అమ్మడం ప్రారంభిస్తుంది. అప్పుడు మంత్రి అక్కడికి వచ్చి ఆమెను తన్ని మామిడి పండ్లను విసిరివేస్తాడు. యువరాణి తన విధికి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. జరిగిన విషయం బిచ్చగాడికి చెప్తుంది. అప్పుడు బిచ్చగాడు, మీకు వేరే పని అప్పగిస్తాను అని, రేపటి నుండి మీ పనికి ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు.
మరునాడు బిచ్చగాడు రాణితో, రాజుగారి అధికారి వంటగదికి వెళ్ళి అక్కడ వంటవాడితో కలిసి ఆహారం వండాలి. అక్కడ నుండి మనకు తినడానికి మంచి ఆహారం కూడా వస్తుంది కనుక నువ్వు ఆ పనికి వెళ్ళు అని చెప్తాడు. ఈ విధంగా అహంకారి అయిన యువరాణి వంటవారితో కలిసి పనిచేయడం ప్రారంభించి రాత్రికి మిగిలిన ఆహారాన్ని తమ ఇంటికి తీసుకువచ్చింది. వారిద్దరి ఇద్దరు భిన్నంగా ఉంది వాళ్ళ జీవితం. ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోయింది. తర్వాత ఒకరోజు ఛాయ కిటికీలో నుంచి చూస్తూ ఉండగా రాజభవనం నుంచి పెద్ద పెద్ద అతిథులు ఆమెకు స్వాగతం పలకడానికి వస్తూ ఉంటారు. ఆమె బయటకు వచ్చినప్పుడు ఒక రాజవేషధారణలో ఉన్న వ్యక్తి ఆమెను తీసుకెళ్తాడు. రాజకుమారి ఆయన ముఖంలోకి చూసేసరికి భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఆయన గడ్డంతో ఉన్న మేక అని అవమానించిన రాజు. తర్వాత ఆయన రాణి చేతిని పట్టుకొని అతిథులందరూ కూడా కూర్చొని ఉన్న రాజభవనానికి తీసుకువెళ్తారు. అక్కడున్న వైభవాన్ని చూసి యువరాణి కాళ్ళు చేతులు వణికిపోతాయి. అప్పుడు గడ్డమున్న యువరాజు రాజకుమారితో, రాజకుమారి భయపడకు, నీతో పాటు గుడిసెలో నివసించిన నీ బిచ్చగాడు భర్తను నేనే. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మీ తండ్రి వాగ్దానాన్ని దృష్టిలో ఉంచుకొని నేను బిచ్చగాడిలా మారి మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. అప్పుడు మీ గర్వం కూడా నశించింది. ఇక్కడకు చాలామంది అతిథులు వచ్చారు. ఇప్పుడు నేను నిన్ను గౌరవప్రదంగా వివాహం చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు యువరానికి విశ్వం అర్థమవుతుంది. అందరూ కూడా యువరాణిని ఆశీర్వదిస్తారు. ఆమె తన అహంకారాన్ని పూర్తిగా వదిలేసింది. తర్వాత ఆమె ఆ గడ్డం రాజును పెళ్లి చేసుకొని సంతోషంగా జీవించింది. కాబట్టి నారద, ఈ విధంగా ఎవరి పిల్లలు వారి కోరిక ప్రకారం చేస్తారో వారి వారి తల్లిదండ్రులను అవమానిస్తారు మరియు వాళ్ళ మాట వినరు. అలాంటి పిల్లలు ఎప్పుడూ కష్టాలతోనే ఉంటారు. అంతేకాదు, అలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను లెక్క చేయరు. తల్లిదండ్రులను వదిలేసి అవకాశం కూడా ఉంది. కనుక పిల్లలను అధికారవరం చేయకూడదు. గారాబం చేయవచ్చు, కానీ అది మితిమీరకూడదు అని చెప్తాడు. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కర్పూరానికి ఉంటుంది. కనుక చక్కగా ఈ శ్రావణ శనివారం రోజు సాయంత్రం ఆరు నుండి పది గంటల మధ్యలో కొంచెం కర్పూరాన్ని, అంటే ఒక స్పూన్ అంత కర్పూరాన్ని తీసుకోండి. తీసుకొని ఆ కర్పూరాన్ని ఒక చిన్న బౌల్లో వేయండి. ప్లాస్టిక్ది కాకుండా మిగిలిన ఏదో ఒక బౌల్ తీసుకోండి. చిన్న కూర గిన్నెలో అయినా సరే వేయచ్చు. అలా కర్పూరాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత గిన్నెలోనే రెండు లవంగాలు కూడా వేయండి. రెండు లవంగాలను కూడా వేయండి. లవంగాలు, యాలకులు మంచి సువాసనలు కలిగి ఉంటాయి. ఇది చెడును తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. కనుక గిన్నెలో కర్పూరాన్ని, లవంగాలను, యాలకులను వేయండి. తర్వాత గిన్నెను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి.
బాత్రూమ్ తప్పించి మిగతా అన్ని గదుల్లో తిరగండి. అలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ గిన్నెను మీ ఇంటి మధ్యలో అంటే ఇంటి నడి ఒడ్డులో పెట్టండి. అగ్గిపుల్ల వెలిగించి ఈ లవంగాలను, యాలకులను, కర్పూరాన్ని కాల్చివేయండి. ఇలా కాల్చివేయడం వల్ల మీ ఇంట్లో చెడంతా కూడా పోతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. అరవై నిమిషాల్లో మీ ఫలితం వస్తుంది. ఫలితం అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కావలసినంత ధనం రావడం, మనుషుల మనసు మారిపోవడం, ధనం సంపాదించే అవకాశాలు రావడం, ఇలా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వద్దన్న ధనం కలిసి వస్తుంది. మీ కష్టాలు మెల్లమెల్లగా పోతాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. కనుక మీరు కూడా శ్రావణ శనివారం రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి అంటే కర్పూరంతో ఈ విధంగా చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి.